చాలాసార్లు మనం వింటూ ఉంటాము, కడుపులో కొంచెం ఉబ్బరంగా ఉండి చెస్ట్లో పెయిన్ వచ్చినప్పుడు గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన పెయిన్ అని చెప్పేసి గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ వాడుకొని లేదా ఈనో లాంటి పౌడర్స్ తాగి ఎంతకీ రెస్పాండ్ అవ్వకపోయేసరికి హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లే టైంకే సిచ్యువేషన్ బాగా సీరియస్ అయిపోయింది. అక్కడ తర్వాత టెస్టులు చేసి ఇది heartattack అని చెప్పేశారని చెప్పేసి మనం వింటూ ఉంటాం. ఈ chest pain అనేది గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల రావచ్చు. అలాగే ఈ gas trouble, especially gastro oesophageal reflux disease అంటే ఈ యాసిడ్ రిఫ్లెక్స్ వలన కూడా రావచ్చు అనమాట. దేనివలన ఈ chest pain వస్తుందని చెప్పేసి మనం కొన్ని రకాల లక్షణాలను బట్టి డిఫరెన్షియేట్ చేయొచ్చు. ఎవరికైతే ఈ chest pain పాటుగా ఎడం వైపు కొంచెం భుజం నొప్పిగా ఉండడము, ఎడం చేయి మొత్తం కొంచెం లాగినట్టుగా ఉండడము, దాంతో పాటుగా మెడ భాగంలో కొంచెం నొప్పిగా ఉండడము, బాగా చెమటలు పట్టడము, గుండె దడ అనిపించడము, నొప్పి వచ్చినప్పుడు బాగా బ్రీతింగ్ తీసుకోవడంలో ప్రాబ్లం అనిపించడము, వామిటింగ్ రావడము, దీంతో పాటుగా ఈ chest pain అనేది ఏదన్నా మెట్లు ఎక్కుతున్నప్పుడు లేదా వాకింగ్ చేస్తున్నప్పుడు ఈ పెయిన్ అనేది పెరగడము, రాత్రిపూట పడుకున్నప్పుడు సడన్గా ఊపిరాడక లేచి కూర్చోవాల్సి రావడము, ఇటువంటి లక్షణాలు ఉన్నట్లయితే కనుక ఈ chest pain గుండెకి సంబంధించిన ప్రాబ్లం వల్ల వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలా కాకుండా మాటి మాటికి తేపులు రావడము, చెస్ట్లో పెయిన్ అనేది మోర్ ఆఫ్ బర్నింగ్ సెన్సేషన్, కొంచెం మంటలాగా ఉండడము, ఇంతకుముందు నేను చెప్పినటువంటి లక్షణాలు ఏమీ లేనట్లయితే ఈ chest pain అనేది యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల వచ్చుండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ unless proven otherwise chest pain కనుక వచ్చినట్లయితే అది మనం గుండెకి సంబంధించినటువంటి chest pain పరిగణించి కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయించుకోవడం మంచిది. ఎందుకంటే ఈ chest pain అనేది గుండెకి సంబంధించిన ప్రాబ్లం వలన కనుక వచ్చినట్లయితే ఇది ప్రాణాంతకమయ్యే ప్రమాదం ఉంటుంది. అలా కాకుండా యాసిడ్ రిఫ్లెక్స్ వల్ల కనుక ఈ chest pain వస్తే దీనివల్ల ఎటువంటి ప్రాణహాని ఉండే అవకాశాలు లేవు.